ఎవ్రీవన్, నేను మీ Ramanachary. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ వినాయకుని ఆశీస్సులతో మనం అందరం కూడా విజయాలు సాధించాలని, మంచి ఆరోగ్యాన్ని, ఆయువును ఆ విఘ్నేశ్వరుడు ఇచ్చి మనకు విజయాలను చేకూర్చాలని, అదేవిధంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కూడా మంచి సక్సెస్ఫుల్గా ముందుకు పోవాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను. మనం అనుకున్న పనులు నెరవేరి మనం మున్ముందుకు పోవాలని, అందరూ శాంతియుతంగా ముందు ముందుకు పోయి మంచి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ చిన్న విఘ్నేశ్వరుని సాంగ్స్ పాడుతున్నా. ఎట్లా వచ్చినా వినండి. Thank you. జై జై గణేశ, జై కొడత గణేశ, జై ములివ్వు బొజ్జ గణేశ గణేశ. హా హా గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులై పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు తిని, చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా గణేశ గణేశ. జై జై గణేశ, జై కొడత గణేశ, జై ములివ్వు బొజ్జి గణేశ. ఆహా గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ గణేశ. లంబోదర శివ సుతాయ లంబోదర నీదే దయా, లంబోదర శివసూతాయ లంబోదర నీదే దయా. నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసింటూ ఈ తత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ సోదర్ హింసావాదం, ఎదిగేటందుకు అది ఆటంకం, నేర్పర మాకు సోదర భావం, మాకు మాలో కలిగేలా ఇవ్వు భరోసా. జై జై గణేశ, జై కొడత గణేశ, జై ములివ్వు బుజ్జి గణేశ. ఆహా గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లంబోదర శివసూతాయ లంబోదర నీదే దయా.
చందాలను అడిగిన దాదాలను గట్టిగా తొండంతో తొక్కవయ్యా. లంచాలకు మరిగిన నాయకులను నేరుగా దండంతో దంచవయ్యా. ఆ చుక్కల దారుల్లో వస్తూ వస్తూ మా సరుకుల ధరలన్నీ దించాలయ్యా. మాలో చెడినే ముంచాలయ్యా, లోలో అహమే వంచాలయ్యా, నీలో తెలివే పంచాలయ్యా. ఇంతకు మించి కోరేందుకు లేదు దురాశ. హే జై జై గణేశ, జై కొడతా గణేశ, జై ములివ్వు బుజ్జి గణేశ. ఆహా గణేశ అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, లోకం నలువైపులా ఏదో రభస. చిట్టి ఎలుకలు ఎక్కి బాగా కుడుములు తిని చిక్కు విడిపించగా విడిపించగా చెయ్యి తమాషా. జై గణేష, జై జై. సర్వే జన సుఖినో భవంతు. Thank you, thank you.